మనము దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు స్పష్టంగా మనం అడగాలి. మనం దేని గురించి అయితే అడుగుతున్నామో దాని విషయం యొక్క స్పష్టత మనకు ఉండాలి. చాలాసార్లు మనము ద్వంద్వంగా ప్రార్థిస్తాం, అంటే దేవుడు చేస్తాడో చేయడో అనే అవిశ్వాసంతో మనం అడుగుతాం. అందుకే యాకోబు పత్రిక 1వ అధ్యాయంలో ఆయన అడుగు వానికి తప్పకుండా ధారాళంగా దయచేస్తాడు అని చెప్తూ, మనం ఒకవేళ కనుక అవిశ్వాసంతో అడిగితే దేవుని యొద్ద నుంచి మనం ఏమీ పొందుకోము అంటాడు. కాబట్టి మనం అడిగేటప్పుడు, మనం దేవుణ్ణి మొరపెట్టేటప్పుడు విశ్వాసంతో అడగాలి. దేవుడు దీన్ని చేసి నాకు ఇస్తాడు అనేటువంటి నమ్మకంతో మనం ఆయనను సమీపించాలి. ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు యెరికో మార్గం గుండా వెళ్తున్నప్పుడు ఆ మార్గంలో ఒక గుడ్డి వ్యక్తి కూర్చొని అడుక్కుంటా ఉంటాడు. అడుక్కునే వ్యక్తి అందరినీ కనుక్కుంటాడు, ఇంత జనసమూహం శబ్దం వినబడతా ఉంది, ఇక్కడ ఈ మార్గం గుండా ఎవరు వెళ్తున్నారు అన్నప్పుడు యేసు క్రీస్తు ఈ మార్గం గుండా వెళ్తున్నాడు అని చెప్పేసి ఎవడో ఒకడు ఆయనకు చెప్పాడు. చెప్పినప్పుడు ఇంకా గుడ్డివాడు కేకలు వేస్తా ఉన్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించుము, దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని చెప్పేసి కేకలు వేస్తా ఉన్నప్పుడు యేసయ్య పట్టించుకున్నట్టుగా పోతా ఉన్నాడు. పట్టించుకోకుండా వెళ్తున్నప్పుడు ఇంకా మరి ఎక్కువగా కేకలు వేసినప్పుడు యేసయ్య అతన్ని పిలిపిస్తాడనమాట. పిలిపించి యేసయ్య ఆ గుడ్డివాడిని అడుగుతాడు. ఏమని అడుగుతాడంటే ఇక్కడ మనము లూకా సువార్త 18వ అధ్యాయంలో మనం చూస్తే 41వ వచనంలో, ఆయన నీకేమి చేయగోరుచున్నావని అడగగా వాడు, ప్రభువా చూపు పొందగోరుచున్నాను నేను. చూడండి, ఇక్కడ స్పష్టంగా గుడ్డివాడు తను చూడకంటే ముందే విశ్వాసంతో చూస్తా ఉన్నాడు. ఏంటంటే అతనికి యేసయ్య కళ్ళు తెరవబోతున్నాడని. ఎంత స్పష్టత ఉంది చూడండి. యేసయ్య అంటున్నాడు, నేను చూపు పొందగోరుచున్నాను, ప్రభువా నేను చూపు పొందగోరుచున్నానయ్యా అని విశ్వాసముతో యేసయ్యను అడిగినప్పుడు యేసయ్య అంటున్నాడు, నీ విశ్వాసము చొప్పున, నీ నమ్మకం చొప్పున, నీవు అడుగుతున్న దాని చొప్పున నువ్వు స్వస్థత పొందుకో అని అనగానే వెంటనే అతని కన్నులు తెరవబడినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అంటే చూడండి, ఇక్కడ గుడ్డి భిక్షకుడు స్పష్టంగా యేసయ్యను ముందే చూశాడు విశ్వాసపు నేత్రములతో. యేసయ్యను ఏదైతే అడిగాడో విశ్వాసంతో స్పష్టంగా దాన్ని ఆయన చేశాడు. అదేవిధంగా యేసయ్య అతని యొక్క విశ్వాసాన్ని కూడా పరీక్షిస్తున్నాడు. నేను నీకు ఏమి చేయాలనుకున్నాను? గుడ్డివాడికి ఏం కావాల్సి ఉంటుందండి అవసరం? కళ్ళు తెరవడాలి. కానీ అతనిలో ఎంత స్పష్టత ఉంది అని తెలుసుకోవడానికి యేసయ్య ప్రశ్న వేశాడు. కాబట్టి ఈరోజు కూడా మనం స్పష్టంగా దేవునికి ప్రార్థించాలి. కాబట్టి ఈరోజు మీకు ఏమేమి అవసరతలు ఉన్నాయి, ఏమేమి కావాలి, వాటిని స్పష్టంగా ఒక పేపర్ పైన రాసుకోండి. అవి ఎన్ని అంశాలైనా సరే వాటిని ఒకటొక్కటిగా ఒకటొక్కటిగా స్పష్టంగా దేవుణ్ణి అడగండి, విసుగకుండా అడగండి. అవి ఆయన మీకు అన్ని కూడా చేసిస్తాడు. ఈరోజు ఒక 10 అంశాల గురించి మీరు ప్రార్థిస్తారా? మీరు కొన్ని రోజుల తర్వాత టిక్కు పెట్టుకోండి, ఆ 10 అంశాలు మీ జీవితంలో నెరవేరుస్తాడు. కాబట్టి సమయంలో ప్రార్థిద్దాం. తండ్రి, ఈ రోజునైనా మేము స్పష్టంగా మీరు ప్రార్థించాలని చెప్పేసి మీరు మాట్లాడుతూ వచ్చారు. కాబట్టి నాయన తండ్రి, మేము ఏదైతే అడుగుతున్నామో అది మేము మీ నుంచి పొందుకుంటామనే నిశ్చయత, అదేవిధంగా ఒక స్పష్టమైన ప్రార్థన, ఒక విశ్వాసము దేవ మీరు మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Thank you for watching. God bless you.